పాదయాత్ర షర్మిల చేస్తానందే, భారతి చేస్తానందే? భారతి రెడీ అయితే షర్మిల చేసింది, నేను చేస్తానంది అమ్మాయి ఆడలా. తను జైల్లో ఉన్నంతకాలం ఆ ఇంట్లో బందీలాగానే ఉండాల్సి వచ్చింది.
అవును. హ్మ్.
నాకు ఈ మొత్తం ఎపిసోడ్లో కనబడుతుంది ఏంటంటే అసలు బాధితురాలు భారతి.
హ్మ్.
విజయమ్మ గారేమో కూతురుని మీద ప్రేమ, కొడుకు మీద ప్రేమ, కోడలికి సంబంధించినటువంటిది వచ్చేటప్పటికి అదేదో అంటారు కదా, ఎన్ని యుగాలు మారినా అత్త కోడలు తల్లి కూతుళ్ళు కాలేరు అన్నటువంటి స్టేజ్లోనే కనబడుతుంది.
హ్మ్. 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 కానీ అంటే ఓకే, ఈమె మెచ్యూర్డ్‌గా చేస్తున్నారు, ఇమ్మెచ్యూర్డ్‌గా చేస్తున్నారు వ్యాఖ్యలు అనేది ఒకటి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ బద్ధశత్రువులు కాబట్టి, బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి టీడీపీని కాంగ్రెస్ ఎలా వెనకేసుకొస్తుంది అనేది ఒక పాయింట్. అది కాంగ్రెస్ అజెండానా, తెలుగుదేశం పార్టీని వెనకేసుకురావడం, లేదంటే టీడీపీని నేను ఎందుకు విమర్శించాలి అని ఈమె ప్రశ్నించడం ఈమె వ్యక్తిగత అజెండానా అనేది ఒక ప్రశ్న.
అంటే ఇక్కడ తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నాను నేను అంటుంది.
హ్మ్.
నేను ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసానికి ఏదో ట్వీట్ చేసి ఆయన ఆన్సర్ చేశాడు కాబట్టి అయిపోయింది, thanks.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ జనాలు చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాటలు బిగిన్ చేసినప్పుడు
అంటే వెనకేసుకు రావడం ఏంటంటే, నిన్న అన్న మాటలో ఒకటి వెనకేసుకు రావడం ఏంటంటే, నీవు నేర్పిన విద్యే కదా జగనన్న ఇది, అది అప్పుడు ఎన్టీఆర్ విగ్రహాలు లేదంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చకుండా ఉంటే జరగకుండకపోతే ఈ రోజు వైఎస్ఆర్ విగ్రహాలు వీళ్ళు కూల్చుండేవారు కాదా అనే అదే ప్రశ్న టీడీపీని వెనకేసుకు రావడమా లేదంటే jagan విమర్శించడమా?
అది పచ్చబద్దాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేయడం. ఏ విగ్రహాలు కూలి ఒకసారి తీయమనండి, మనందరం కళ్ళెదురుగుండానే ఉన్నాం కదా.
అవును. హ్మ్. హ్మ్.
పోనీ ఈనాడు జ్యోతి వదిలిపెట్టేయా?
హ్మ్.
ఇప్పుడు ఆ బొమ్మ.